సో పదమూడు పథకాల్లో పదమూడు పథకాల్లో ఐదు పథకాలు వంద రోజుల్లోనే అమల్లోకి. వంద రోజుల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారంటీలపై ప్రభుత్వం ఇన్నాళ్ళు ప్రధానంగా దృష్టి సారించింది. అభయహస్తంలోని పదమూడు కార్యక్రమాల్లో ఐదు పథకాలకు వంద రోజుల్లోనే అమల్లోకి తెచ్చింది. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు ప్రజాపాలన పేరులో పేరుతో గ్రామ పట్టణ సభలు నిర్వహించి దరఖాస్తులు అయితే స్వీకరించింది. పగ్గాలు చేపట్టిన నలభై ఎనిమిది గంటల్లోనే మహాలక్ష్మి పథకంలో భాగంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయం కల్పించింది. ఇప్పటి వరకు కోట్ల మంది అతివలు ఈ పథకాన్ని అయితే వినియోగించుకుంటున్నట్లు తెలుస్తుంది. ఆరోగ్యశ్రీ పరిమితి ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచింది. మహాలక్ష్మి పథకంలో ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రారంభించింది. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత గృహ విద్యుత్ పథకాన్ని గృహజ్యోతి పథకానికి సంబంధించి శ్రీకారం చుట్టింది. సో ఇలా ఈ ఐదు పథకాలు అయితే పూర్తయినాయి. ఇక రుణమాఫీ కూడా దాదాపు అయితే పూర్తి కాబోతుంది. సో రుణమాఫీ కూడా అయిపోతే ఆరు పథకాలు అయితే అయిపోతాయి అన్నమాట. ఇక నెక్స్ట్ రైతులకు రైతు భరోసా అయితే మిగిలిందనమాట. అదేవిధంగా ముఖ్యంగా ఆసరాకు సంబంధించి ఆసరా పెన్షన్ డబ్బులు పెంపు అయితే మిగిలింది. అవి కూడా తొందరలోనే పెంచుతామని చెప్పేసి అమలు చేస్తామని చెప్పేసి చెప్తున్నారు తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్ పథకాలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.